ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ శ్రేయోభిలాషి ఎంఎస్ గౌడ్, భీమారం, మడిపల్లి. నా number double nine six three seven four five triple three. ప్రతిరోజు ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. సంవత్సరంలో సంవత్సరానికి లక్ష, నెలకు సారీ నెలకు లక్ష రూపాయలు, సంవత్సరంకి యాభై లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు అది అని చెప్పేసి అని ప్రతిరోజు స్టేటస్ పెడతాండు, చెప్తాండు అది అని చెప్పేసి అని అనుకునే వాళ్ళకు అనుకోని పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అనేది వస్తుంది, విమర్శలు అనేది వస్తాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు ఎక్స్పీరియన్సు నలభై సంవత్సరాల నుంచి నేను అనేక అనేక రకమైన పనులు చేసుకుంటూ ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలోనే ఎవరు లేరని అనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, వారి సలహాలు తీసుకుంటా, తప్పకుండా పాటిస్తా. వాళ్ళ విజయం విజయానికి గల కారణం ఏంటిది, ఏం కథ అనేది నేను వాళ్ళతో చర్చిస్తాను. సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు, బండ్లు నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అది అని చెప్పేసి అని ఇష్టం ఉన్న బండ్లు నడుపుడు, ఇష్టం ఉన్న పద్ధతి లేకుండా పోవుడు. నేను నా ప్రత్యక్షంగా నా కళ్ళతో చాలా వరకు యాక్సిడెంట్లను చూశాను. ఆ యాక్సిడెంట్లలో ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క కుటుంబాల పరిస్థితిని కూడా చూస్తున్నాను. ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పదలసింది ఏంటంటే, నేను మా మిత్రుడు హైదరాబాద్లో ఉంటాడు, పెద్ది రమేష్ అని చెప్పేసి అని, వాళ్ళ కొడుకు పెద్ది అశోక్. నాకు కేవలం ఒక ఐదు సంవత్సరాల నుంచి ఫోన్లోనే పరిచయం. మేము ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ గురించి ఫోన్లోనే మాట్లాడుకోవడం జరిగింది. అతను హైదరాబాదు చిలకనగర్ ఏరియాలో ఉంటాడు. అయితే నేను ఎందుకు అని అంటే, నాకు రోడ్డు మీద ఎవరన్నా బండ్లు ఇట్లా కార్లు ఇట్లా నడుపుతా అంటే నాకు అడ్డదిడ్డంగా నడిపితే నాకు అసలు సహించబుద్ధి కాదు, కోపం వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో ఎన్నో ఆశలతో పెంచుకొని మిమ్మల్ని వాళ్ళ కన్న కలలన్నీ ఆశయాలన్నీ మీ మీదనే ఉంటాయి. మీరు బయట ఏం చేస్తున్నారు ఏం కథ అనేది ఎవరు తెలియదు. కానీ మీరు బయటికి వెళ్ళినప్పుడు సరైన పద్ధతి ప్రకారంగా పోకపోతే మీకు ప్రమాదం జరగకపోవచ్చు. కానీ మీ వల్లే వేరే వాళ్ళకు ప్రమాదం జరిగితే, వాళ్ళకు రోజు పని చేసుకుంటేనే జీవితం గడిపితే వాళ్ళ కుటుంబానికి పెద్ద దిక్కు అతను.
ఇలాంటి వల్ల పెద్ద దిక్కు పోతే ఎంత బాధ ఉంటుందో ఏం కథ మీకు తెలియదు. నేను లైవ్గా చాలా విషయాలు చాలా కేసులు చూశాను. అందుకే నా కోపం అంతా. తెలియని వాడు ఎట్లయినా పోతాడు, తెలిసిన వాడు కొంచెం జాగ్రత్త చెప్తాడు, ఇంకోళ్ళకి చెప్పాలి పది మందికి ఇట్లాంటి పొరపాటు జరగద్దు మన కళ్ళ ముందు అని ఆలోచనతో చెప్తారు. వాడు ఇంటినే లేకుంటే లేదు, మనం చెప్పుకున్నా చెప్పుకుంటూ పోతాం. ఇప్పుడు ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించక తప్పదు, అంతే కదా. పెద్దలు వెనకటే వట్టిగా శాస్త్రం చెప్పలేదు కదా, మనం గట్లే అనుకుంటాం. చెప్పకపోతే నాకు బాధ అనిపిస్తుంది కాబట్టి చెప్తా. అసలు విషయానికి వస్తున్నా. ఇప్పుడు దాదాపు సుమారు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. ఏం జరిగిందని అంటే, మంచిగా ఉన్న కుటుంబం, పిల్ల పాపలతో ఒక పాప ఒక బాబు, ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా మంచిగా శివపార్వతుల్లాగా ఉంటారు. మంచి కుటుంబం, మంచి మర్యాదస్తుల కుటుంబం, మంచిగా సెటిల్ అయ్యి మంచి ఆనందంగా గడుపుతున్న రోజులు. అనుకోకుండా ఒకరోజు ఏం జరిగిందని అంటే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అది అని చెప్పేసి అని ఏదో పని మీద పండుగకు వాళ్ళ కొడుకుని ఎక్కించుకొని తండ్రి బండి మీద పోతున్న క్రమంలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరి ప్రాణాలు, తండ్రి కొడుకు ఒకే రోజు ఒకే సమయానికి ఇద్దరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక అలాంటి పరిస్థితిలో ఆ ఉన్న పాప, అతని భార్య పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఈ రోజులలో భర్త ఉంటేనే పిల్లలకు కానీ భార్యకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇంకెవరికైనా కానీ కొంచెం అండ. నువ్వేం చేస్తున్నావు ఏం కథ అనేది తర్వాత విషయం. కానీ మగ దిక్కు లేని పరిస్థితి ఎలా ఉంటుందనేది లోకులు కల్పాలు కాకులు. కాబట్టి ఎంత ఘోరంగా ఉంటుందంటే అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక్కసారి మనిషిని కోల్పోయిన తర్వాత నువ్వు కొన్ని కోట్ల రూపాయలు పెట్టినా తీసుకురాలేవు. అలాగే దయచేసి ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ గమ్యానికి నిమ్మలంగా వెళ్ళండి. అవసరమైతే ఒక పది నిమిషాల ముందు బయలుదేరండి. అంతేకాని హడావిడిగా పోయి రోడ్ల మీద పోయి మన వల్ల ఇంకోళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా చూసుకోవద్దు, చేయొద్దు. ఇక స్కూళ్ళ విషయానికి వస్తే పిల్లలకు కూడా సరే, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ అంటే కొంచెం సిస్టమేటిక్గానే ఉంటూనే కావచ్చు, కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పుడు విద్యార్థులు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకే భయపడి భయపడే విధంగా పిల్లలు ప్రవర్తిస్తున్నారు. ఒక క్రమశిక్షణ, మర్యాద, చిన్న పెద్ద అని చెప్పేసి అని ఏది లేకుండా అసలు వాడు స్కూల్కి పోతుండో తెలియదు, లేకుంటే ఏమన్నా ఫ్యాషన్ షోకి పోతుండో తెలియదు. అట్లా విద్యా వ్యవస్థలో చదువుకున్న పిల్లలు అట్లా తయారవుతున్నారు. ఆ కటింగు, వాళ్ళకు పద్ధతులు అంత బయట కూడా అంత కల్చర్ అంతా వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇలా మంచిగా క్రమశిక్షణతో పెరిగి తల్లిదండ్రులు చెప్పినట్టుగా, విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పినట్టుగా ఉండేది ఉంటే మంచి ఉన్నత చదువులు చదువుకొని లైఫ్లో సెటిల్ అయ్యి కనీసానికి ఎంతో కొంతమందికి ఉపాధి కలిగించే విధంగా ఉంటారు. కానీ ఇప్పుడున్న విద్యార్థులను చూస్తుంటేనైతే రేపు రోడ్ల మీద మతోన్మాదానికి సంబంధించిన ఏదైనా కానీ విద్యార్థులతోటే మొదలవుతుందని అనిపిస్తుంది. అంత రౌడీజం లెక్క మొత్తము అలా ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కరిని చూస్తే అసలు కొందరు చూసినప్పుడు మాత్రం అనిపిస్తుంది పిల్లగాడు బాగా పిల్లాడు, వీళ్ళ వీళ్ళ డాడీ వీళ్ళ మమ్మీని హ్యాండ్సప్ అది చెప్పుకోవచ్చు, మెచ్చుకోవచ్చు అని అనిపిస్తుంది. అలాంటి పద్ధతులతో నేర్పిస్తే రేపు భావితరాల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇప్పటికైనా మరి పిల్లల విషయంలో స్కూల్లో హెడ్ మాస్టర్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎవరైనా కానీ పిల్లల విషయంలో మీరు మొక్కై వంగందే మానై వంగదు అనే విధంగా మీరు చిన్నప్పటి స్కూల్ నుంచి వాళ్ళకు క్రమశిక్షణ అనేది పద్ధతి, పెద్దలకు చిన్నలకు మీరు కుటుంబపరమైన సంబంధాలను గురించి కూడా డ్రెస్సింగ్ విషయంలో కానీ, కటింగ్ విషయంలో కానీ, పద్ధతుల విషయంలో కానీ అన్నీ ఉపాధ్యాయులు తెలియజేయండి. మీకు ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే తల్లిదండ్రులను పిలిచి అవసరమైతే అడ్మిషన్ కూడా క్యాన్సిల్ చేయండి. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఉపాధ్యాయులను అది ఏదో వస్తానం పోతానం అని చెప్పేసి అని మాకు జీతం మాకు వస్తుంది, ఎవరితో మాకేం సంబంధం అని చెప్పేసి అని చెప్తున్న విద్యార్థులు ఉపాధ్యాయులు కొందరు ఉన్నారు, అందరు కాదు కొందరు ఉన్నారు. అలా చేయడం వల్ల ఒక విద్యార్థిని మనము దాన్ని ఏమంటారు, విద్యార్థి భవిష్యత్తు వాడ మనకు. మీరు పది సంవత్సరాలు చదువు చెప్తారు కావచ్చు, కానీ ఆ విద్యార్థి చనిపోయే వరకు కూడా ఈ పది సంవత్సరాల పునాదే ఉంటుంది. అది మీకు తెలుసు. ఎంతటి ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టుగా మరి ఉపాధ్యాయుడు అంటే కూడా అదే గౌరవం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చిన్నప్పుడు ఇంట్లో అమ్మ నాన్న చెల్లి అక్క వాళ్ళతో పాటు నెక్స్ట్ ఎవరు అంటే గురువే. ఫస్ట్ క్లాస్ చెప్పినా, సెకండ్ క్లాస్ చెప్పినా, థర్డ్ క్లాస్ చెప్పినా, టెన్త్ క్లాస్ చెప్పినా, ఇంటర్మీడియట్ చెప్పినా చదువుకునే వరకు గురువు గురువే అంటారు. గురువుని ఎవరు మర్చిపోలేరు. కాబట్టి మీరు ఇప్పటికైనా ప్లీజ్ విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఏ విషయమైనా వారికి చెప్పి కఠినంగా శిక్షించైనా మంచిదే కానీ వారిని క్రమశిక్షణలో పెట్టాలని కోరుతున్నాను. మన హన్మకొండలో సార్ సతీష్ సార్ ఉన్నాడు. ఈ మధ్యలో నేను వాట్సాప్లో చూశాను. సారుకు సార్కు ధన్యవాదం సార్. మీరు మీలాగా ప్రతి ఒక్కరు రెస్పెక్ట్గా ఇలా చేసేది ఉంటే మాత్రం కొద్ది రోజులైనా మార్పు వస్తుంది. ఇలాంటి విషయాలను నేనైతే ఎంకరేజ్ చేయను. నాకు కూడా చాలా ఇప్పుడు నేను చాలా గ్రూపులలో చూసిన తర్వాత ఫార్వర్డ్ చేస్తున్నారు, కొందరు స్టేటస్ పెడుతున్నారు. కానీ ఇది మార్పు అనేది వస్తే బాగుంటుంది. నేను పర్సనల్గా కూడా వెళ్ళి హన్మకొండ సిఐ గారిని ఒకసారి సన్మానం చేయడానికి వెళ్తాను. Thank you all. ఈ శ్రేయోభిలాషి ఎంఎస్ గౌడ్.